మీ జ్యోతి, JYOTHI's GARDENING. ఇది ఎర్ర తోటకూర వచ్చింది, కోసుకుందాం చూడండి దగ్గరగా. కానీ బాగా వచ్చింది. నేను కొంచెం పెద్ద దానిలో వేయాల్సింది, చిన్న దానిలో వేసాను. ప్లేస్ సరిపోక ఇరుక్కుపోయినట్టు అయిపోయాయండి ఇవన్నీ. కానీ భలే లేతగా ఉంది. మల్లి చెట్టు తోటకూర ఒకే దానిలో అయిపోయాయి. ఈ చిన్న మొక్కలు వదిలేద్దాంలేండి. తెల్ల తోటకూర ఉంది, కోసుకుందాం పదండి. మొన్న పసుపు పెట్టుకున్నాం కదండి టబ్బులో, వేయకుండా తోటకూర చూడండి ఎలా వచ్చిందో, అసలు ఎంత బాగుందో చూడడానికైతే. ఆ పసుపు మొక్కలు వచ్చేలాగా ఇవి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. కొన్ని మొక్కలను అయితే కట్ చేయకుండా పీకేద్దామండి, ఎందుకంటే వాటికి కూడా అవకాశం ఇవ్వాలి కదా, అందుకని పీక్కుంటే చిన్న ఇంకా ఉన్నాయి వస్తాయి. తర్వాత పసుపు కూడా బలం కావాలి కదా, అదిగోండి వస్తున్నాయి పసుపు, చూసారా స్టార్ట్ అయ్యాయి మొలకలు. మనం తీస్తే వాటికి కొంచెం ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. ఎంత బాగుందండి తోటకూర, లేతగా భలే ఉంది. కట్ చేద్దాం కత్తిరి తెచ్చాను కానీ ఒక రెడ్ తోటకూర మాత్రమే కట్ చేశాను. చూడండి ఎంత వచ్చిందో. ఇందులో తెల్ల గలిజేరు కూడా వచ్చిందండి. ఇది ప్రత్యేకంగా పెంచుతున్నారు కదా ఇప్పుడు, దానికి కూడా విత్తనాలు వచ్చాయండి తెల్ల గలిజేరుకి. ఇది ఎన్ని కట్ ఉదయం 7 గంటలయింది. చాలా ఉక్కపోతగా ఉంది, వర్షం పడదు అలా అని ఎండ ఎక్కుతుందిలేండి. 10 గంటలు చేసి ఎండ వచ్చేస్తుంది. ఇందులో వంకాయలు కూడా వచ్చేస్తున్నాయి, వంకాయ చెట్లు కూడా. ఇదిగో ఇవే మనం తీసి నాటుకోవచ్చు. ఇదంతా కోసాక మీకు చూపిస్తాను, వీడియోలు ఎంత అయిపోద్ది కదా అందుకని. ఇదిగో ఇప్పటివరకు తీసేసాను, వెయ్యకుండా వచ్చిన కూర అండి. ఆ రెడ్ తోటకూర అయితే వేసాను, కాకపోతే చిన్న డబ్బాలో వేసేసాను. కొంచెం టబ్బులో అలా వేసి ఉంటే బాగా వచ్చేది, ఇంకా కొద్దిగా వచ్చింది అందుకని చిన్న టబ్బులో డబ్బాలో వేయడం వల్ల. ఇది వేయకుండా ఎంత చక్కగా ఉందో చూడండి, అసలు ఎంత దినుగా ఉందో. మనం ఇలాంటిది ఎక్కడ కొంటామండి, దొరుకుతుంది ఏంటి మనకి.
చూడండి ఎంత బాగుందో కదా. ఇదిగో ఇంత పెద్ద కట్ట వచ్చింది చూసారా, బాగుంది కదా. నాకైతే చాలా ముచ్చటగా ఉంది. వేయకుండా రావటం గ్రేట్ కదా. మనం ఏంటి మట్టి నింపి దీనికి ఇది పెట్టుకున్నాం, పసుపు పెట్టుకున్నాం. అయిపోయింది. ఇంకా చిన్న మొక్కల్ని వదిలేసాను, మళ్ళీ వస్తాయి కదా. చిన్న తెంపేస్తే వేస్ట్ అని వదిలాను, ఇంకోసారికి వస్తాయి ఫుల్గా. ఇందులో తెల్ల గల్జేరు, వంకాయలు, అంటే మనం ఈ కూరగాయలతో చేసిన కంపోస్ట్ కాబట్టి రకరకాలు వస్తాయండి ఇందులో. కలుపు కూడా బాగానే వస్తుంది. వాటికి ఎక్కువ బలం ముందు కలుపుకి. ఇప్పుడు వీటికి నీళ్ళు పోస్తే పాపం ఇవన్నీ నిలబడతాయండి. ఇదేదో వస్తుంది ఇందులో పాదు. అలాగే ఈ గల్జేరు మాత్రం బాగుంది చూడండి చక్కగా. ఇది ఇదిగోండి ఈవేళ హార్వెస్ట్ ఇదండి. ఎర్ర తోటకూర కొద్దిగా వచ్చింది, చిన్న డబ్బాలు వేయడం వల్ల ఇది వచ్చింది అంతే. చూసారా ఎంత బాగుందో, చక్కగా ఫ్రై అనమాట మన ఇంట్లో తోటకూర ఫ్రై. ఈరోజు రెండు తోటకూరలు కలిపి తోటకూర ఫ్రై. ఉంటానండి.